హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఉల్లిపాయ దొండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని కాడ భాగం ముందర భాగం రెండు తీసేసి ఇలా చిన్నవిగా కట్ చేసి పెట్టుకున్నాను.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, వీటితో పాటు కచ్చపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకున్నాను. దాంతోపాటు కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, అవి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎక్కువ వేసేసుకోకండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా కలిపేసుకుందాం. ఇదంతా ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకుందాం. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, కొంచెం వేగాయి కదా దొండకాయలు అనేవి. ఇంకా బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మంటని మీరు లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఆనియన్ వచ్చేసి కలర్ చేంజ్ అయిపోతాయి, దొండకాయలు అయితే ఫ్రై అవ్వవు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, దొండకాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఇదంతా కలిపేసుకోండి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు అనేవి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కారం, మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి. ఈ టైంలోనే ఉప్పు చెక్ చేసి వేసుకోండి, సరిపోకపోతే వేసుకొని కలుపుకోండి. ఇదంతా బాగా కలుపుకోండి, దొండకాయలకు పట్టేంత వరకు కలిపేసుకోండి.
చూడండి, ఇదంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చేసుకోవడం మాత్రం కొంచెం టైం పడుతుందండి, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పు కూర లాంటి చేసుకున్నప్పుడు ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతేకాదండి, అన్నంలో కూడా అలాగే కలిపేసుకొని తినేయచ్చు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.